నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఒంగోలు వాస్తవ్యులు బలిజ సోదరుడు సాన ప్రసాద్ రాయల్ బలిజ సంఘాన్ని బీసీలో చేర్చాల్సిందిగా చిత్తూరు నుండి అమరావతికి పాదయాత్ర చేపట్టారు. ఆయన చేపట్టిన పాదయాత్ర శనివారం వెంకటగిరికి చేరుకుంది. ఈ నేపథ్యంలో వెంకటగిరి బలిజ సంఘం తోట కిష్టయ్య ఆధ్వర్యంలో సంఘీభావం తెలిపారు. వెంకటగిరి బలిజ నాయకులు అనంతరం పోలేరమ్మ గుడి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంకటగిరి పట్టణానికి ఒంగోలు వాసి సాన ప్రసాద్ చిత్తూరు నుంచి అమరావతి వరకు బలిజలి యొక్క దశాబ్దాల కోరికైన బీసీల్లో చేర్చాలని ఒక నినాదం ఇప్పుడు ఏర్పడింది కాదు అన్నారు. అనేక మంది అనేక విధాలుగా ప్రయత్నించి మంజునాథ్ కమిషనర్ వరకు వచ్చి ఆ యొక్క కమిషనర్ కూడా మనకి సహకరించినప్పటికీ కూడా ఈడబ్ల్యూఎస్ 5% రిజర్వేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ అమలు కావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మనకున్న రిజర్వేషన్ అడుగుతున్నామని వివరించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ దివంగత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య ఎక్కడున్నాడో మహనీయుడు చనిపోయి ఒక దళిత ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉండే బలిజలకు బీసీ రిజర్వేషన్ కావాలి అని చెప్పిన దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బలిజలను బీసీలో చేర్చిన విషయం మనందరికీ కూడా తెలుసన్నారు. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు అందరూ కూడా ఏదో రకంగా ఏదో విధంగా ఈ రిజర్వేషన్ ఉంటే వాళ్ళు అన్ని విధాల రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యపరంగా, ఉద్యోగపరంగా విపరీతంగా అభివృద్ధి చెందిపోతారని అక్కసుతో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా నిర్ణయం తీసుకోకుండా వస్తున్నారు. అయితే తమ్ముడు ప్రసాద్ మంచి ఆలోచనతో, సంకల్పంతో నిస్వార్థంగా పాదయాత్ర చేస్తున్నారని కొనియాడారు. అతని సంకల్పంతో చేస్తున్న పాదయాత్రకు అన్ని పార్టీలకు సంబంధించిన వెంకటగిరి బలిజ సోదరులు వచ్చి సంఘీభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, రాము మరియు బలిజ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాపు రిజర్వేషన్, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత.
బలిజ, కాపు, తెలగ, ఒంటరి కులాలు, ఉప కులాలందరినీ కూడా ఓసీ నుండి బీసీలోకి మారిస్తే తప్ప మా యొక్క డెవలప్మెంట్కి సంపూర్ణమైన శాశ్వతమైన పరిష్కారం రాదని భావించి నేను పూర్తిగా రాజకీయాలకు వ్యతిరేకంగాను, ఎటువంటి పార్టీకి సంబంధం లేకుండా, అలాగే మా కులాల్లో ఉన్నటువంటి ఏ సంఘానికి సంబంధం లేకుండా పూర్తిగా నా కులాభిమానంతో, నా యొక్క ఇంట్రెస్ట్తోనే శాంతియుత పాదయాత్ర చేపట్టాను. అయినప్పటికీ కూడా నేను చేస్తున్నటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా అన్నిటికీ నన్ను ఆదరిస్తూ, ప్రతి దగ్గర కూడా నన్ను ఆహ్వానిస్తూ, నాకు మంచి సంఘీభావం తెలుపుతూ ఉన్నారు. చిత్తూరు నుండి మొదలైన ఈ పాదయాత్ర ఈ రోజు వెంకటగిరికి చేరుకుంది. ఈ రోజు వెంకటగిరిలో మన కుల పెద్దలైనటువంటి తోట కృష్ణయ్య గారి ఆధ్వర్యంలోను, అలాగే మంకు ఆనంద్ గారి ఆధ్వర్యంలోను నాకు సంఘీభావ కార్యక్రమం తెలిపారు. పోలేరమ్మ గుడికి తీసుకొచ్చి నాకు అద్భుతమైన దర్శనం ఏర్పాటు చేసి ఈ రోజు అమ్మవారి ఆశీస్సులు కల్పించినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తదుపరి ఇదే విధంగా ఈ కార్యక్రమం ముందుకు పోతుందని అమరావతికి చేరుకుని ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నేను, అయ్యా మా కులస్తులందరూ కూడా పడుతున్న బాధలు మీకు తెలియదేం కాదు, తరతరాలుగా రాజకీయాలు మారుతా ఉన్నాయి, పార్టీలు మారుతా ఉన్నాయి, అధికారంలో ఉన్నటువంటి మీరందరికీ కూడా విషయాలన్నీ తెలుసు, కానీ మా జీవితాలు మారట్లేదు, మా పరిస్థితులు ఇలాగే ఉన్నాయి, ఆర్థికంగాను వెనకబడిపోయి ఉన్నాం, అన్ని రంగాల్లోనూ, ఒకటి కాదు, మీకు తెలియదు ఏమీ లేదు, కొత్తగా మేము చెప్పేది ఏమీ లేదు. అయినప్పటికీ మా యొక్క ప్రోటోకాల్ ప్రకారం మేము పడుతున్న బాధలు ఈ కొత్త ప్రభుత్వానికి వినతిపత్ర రూపంలో శాంతియుతంగా నా పాదయాత్ర చేసుకొని పోయి అందజేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ యాత్రకి సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ రోజు ఇక్కడి నుంచి నేను రాపూర్కి చేరుకోబోతాను రాత్రికి. అక్కడ కూడా మన కులస్తులందరూ కూడా మంచిగా సంఘీభావం తెలపడానికి కార్యక్రమాలు అరేంజ్ చేస్తున్నారు. Thank you so much అండి. Thank you.